Preview, preview.
Hi, hello, నమస్తే. Welcome to our channel T G T V. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం Morning news స్వాగతం. నేను మీ journalist satya. ముందుగా రాష్ట్రంలోని రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే ఐదు వందల బోనస్ బోగసే అని తేలింది. ఆరు గ్యారంటీల ఊసలేదు. రుణమాఫీకి ఇంకా ఆగస్టు వరకు సమయం ఉన్నందున అది ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. మరోవైపు రైతు బంధు అమలు చేస్తారా, రైతు భరోసా అమలు చేస్తారా అంటే మరి IT శాఖ మంత్రి ఇంకా దాని విధి విధానాలు రూపొందించలేదని చెప్తున్న పరిస్థితి. ఈ పరిస్థితులలో మరి ఏదైతే ఎన్నికలు ముగిశాక మరి చేతులెత్తేసిందో కాంగ్రెస్ ప్రభుత్వం, మరోవైపు ప్రజలు మాత్రం పోయాం మోసం అంటున్న పరిస్థితి. ఇకపోతే R tax, అదేవిధంగా బి ట్యాక్స్కు తోడు మళ్ళీ you tax వసూలవుతుందని చెప్పి మరి బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం వచ్చిన ఐదు నెలల్లోనే అవినీతిలో కూరుకుపోయిందని చెప్పడానికి వీటిని ప్రధాన సాక్ష్యాలుగా మనం పరిగణించవచ్చు. ఇక వార్తా కథనాలను కనుక పరిశీలించినట్లయితే ముందుగా తెలంగాణ దినపత్రికలో బోగస్ కాంగ్రెస్, పోయాం మోసం, ఆరు గ్యారంటీల పేరుతో నయవంచన, అమలులో తీవ్ర జాప్యం, రైతు భరోసా లేదు, రైతు బంధు లేదు, సన్నాలకే ఐదు వందల బోనస్, ఐదు వందలకే గ్యాస్ బండ కొందరికే, అధిక బిల్లులతో గృహజ్యోతి ఉష్కాకి, రుణమాఫీకి ఇంకా సమయం ఉంది, తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ ముచ్చటలేదు, ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఏది, మహిళలకు ఇరవై ఐదు వందలు ఎక్కడ వేశారు, నాలుగు వేల పెన్షన్ ఎక్కడ, హామీలేమో కొండంత, అమలు చేసేది పిసరంత. నిండా ముంచేసిన కాంగ్రెస్ పార్టీ రైతులు, యువత, మహిళలతో మహిళలో తీవ్ర ఆగ్రహం, మార్పు అంటే భయపడేలా చేస్తున్న రేవంత్ సర్కార్, సామాన్యుడిలో నమ్మకాన్ని కోల్పోయిన ప్రభుత్వం అని చెప్పి ఏదైతే మరి అలవి కాని హామీలు ఇచ్చి అధికారం చేపట్టిందో రేవంత్ రెడ్డి ప్రభుత్వం, అందులో భాగంగా హామీలన్నిటినీ ఒక్కొక్కటిగా ఎగనామం పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నది. వాటి కొర్రీలు పెట్టి వాటిని మరి ఏదైతే పూర్తి స్థాయిలో అమలు జరగకుండా ఏదో చేశామంటే చేశామన్నట్టుగా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నది. గృహజ్యోతి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ, దాని తర్వాత ఎంత కలుసుకున్నా వాటికి మాత్రమే బిల్లులు కట్టురని స్పష్టంగా చెప్పిండు. ఈరోజు రెండు వందలు దాటి ఒక్క యూనిట్ దాటినా కూడా మొత్తానికి బిల్లు కట్టాల్సిన పరిస్థితి. మరోవైపు కొంతమందికి రెండు వందల లోపు వచ్చినా కూడా కరెంటు బిల్లులు వచ్చిన పరిస్థితి మనం గమనించవచ్చు. గృహజ్యోతి అదేవిధంగా ఏదైతే గ్యాస్ ఐదు వందలకే గ్యాస్ పథకం ఉన్నదో దానికి సంబంధించి కూడా దానిలో అర్హులు ఎవరో, దానికి విధి విధానాలు ఏంటియో కూడా ఇప్పటి వరకు తెలియని పరిస్థితి. మరోవైపు ఇరవై ఐదు వందల రూపాయల ఊసే లేదు మహిళలకు ఇస్తాన ఇరవై ఐదు వందలు. మరోవైపు నాలుగు వేల పెన్షన్ గురించి మాట్లాడే నాదులు లేడు. ఇక బోనస్ బోగస్ అని తేలింది, అది సన్నకే సన్నవడ్డకే ఇస్తా అంటున్నారు. మరోవైపు Harish rao మాత్రం పండని పంటకు బోనస్ ఇచ్చడేందని చెప్పి మరి ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రజలు మాత్రం పోయాం మోసం అని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఏదైతే మార్పు మార్పు అని చెప్పిండో మరి రేవంత్ రెడ్డి తెచ్చిన మార్పు మాత్రం ఇక్కడ స్పష్టంగా కనబడతా ఉన్నది. మళ్ళీ పాత రోజులు అనే పేరుతోటి ఎవరైతే విత్తనాల కోసం రైతులు తమ పాస్ బుక్కులను లైన్లో పెట్టిన పరిస్థితి మనం గతంలో చూసినాం. ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఒకవైపు విత్తనాల కోసం, మరోవైపు ఎరువుల కోసం చెప్పులను లైన్లో పెట్టి, పాస్బుక్లను లైన్లో పెట్టి మరి పడిగాపులు కాసిన పరిస్థితి, పొద్దుటి నుంచి సాయంత్రం వరకు కూడా క్యూ లైన్లో వేసిన పరిస్థితి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ మార్పును తీసుకొచ్చింది. గత పదేళ్లలో మరి ఎరువుల కొరత కానీ విత్తనాల కొరత కానీ లేకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులందరికీ వెన్నుదన్నుగా నిలవగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అచ్చడితోటే మార్పు తీసుకొచ్చింది. స్పష్టమైన మార్పు కనబడతా ఉన్నది. మళ్ళీ పాత రోజులు వచ్చినాయి, బుక్కులు లైన్లలో పెడుతున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇదే రేవంత్ రెడ్డి తీసుకొస్తా అన్న మార్పు, ప్రజలు కోరుకున్న మార్పు. మరి ప్రజలు ఏదైతే కోరుకున్నారో మరి మార్పు పేరుతోటి తమకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ వస్తే కూడా ఇంకా అత్యాశకు పోయిండ్రు. ఈ రోజు ఇరవై నాలుగు గంటలు దాటి కరెంట్ ఇవ్వలేని పరిస్థితి కాబట్టి కరెంట్ కోతలు పెట్టిండ్రు. ఇప్పటిదాకా మన న్యూస్ లైన్ లో మన న్యూస్ కూడా అంతరాయం జరిగిన విషయం మనకు విదితమే. మరి ఉదయం రావాల్సిన వార్తలు కరెంటు లేక ఇప్పుడు చేసుకోవాల్సిన దుస్థితి ఏర్పడ్డది. విత్తనాల కోసం పాస్ పుస్తకాలతో క్యూ లైన్లు, ఉదయం నుండి పడిగాపులు, అయినా దొరకని విత్తనాలు, దుకాణాల్లో నో స్టాక్ బోర్డు దృశ్యాలు, ఆందోళనలో రైతాంగం అని చెప్పి ఇక్కడ మరి పాత రోజులను గుర్తుకు తీసుకొచ్చిండ్రు. దీనికి సంబంధించి ఆరు గ్యారంటీలు మాత్రం ఈ మహాలక్ష్మి పథకంలో మరి ఇందులో ఇరవై ఐదు వందలు అనేది మొట్టమొదటగా అమలు చేయాల్సిన పథకం. ఓవరాల్ ఉన్న ఆరు పథకాలలో మహాలక్ష్మి పథకం మొదటిది. అందులో ఉన్న మూడు అంశాలలో ప్రతి నెల ఇరవై ఐదు వందలు ఇస్తా అన్న పథకం మరి దానిలో ఇప్పటి వరకు ఆ ఊసు లేదు. రైతు భరోసా అనేది ఇప్పటి వరకు అమలే లేదు. గృహజ్యోతి అయితే మరి ఎవరికి అందుతుందో తెలియని పరిస్థితి. ఇందిరమ్మ ఇండ్లు మరి ఇంకా దరఖాస్తుల స్వీకరణ వైపే ఉన్నది. ఏ రకంగా మరి ఇందిరమ్మ ఇల్లు లబ్ధి పొందినా కూడా ఇందిరమ్మ పథకం వర్తించదని చెప్తున్న పరిస్థితి. ఇక యువ వికాసంలో విద్యా భరోసా కార్డు ఐదు లక్షల కార్డు అన్నది లేనే లేదు. చేయూత పథకం అటకెక్కిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇది మరి మన రాష్ట్రం ఎదుర్కొంటున్న దుస్థితి. ఇక మందు మస్తుగా ఉంది, మద్యం కొరతపై మంత్రి జూపల్లి, రైతు కష్టాలపై పట్టించుకుని సర్కార్ మందు కొరత అనగానే ప్రెస్ మీట్ పెట్టిన మంత్రి నీళ్ల కొరత, విద్యుత్ కొరతలపై మాట్లాడని వైనం, రైతుల కంటే మందు బాబుల నుంచి వచ్చే ఆదాయం పైనే కన్ను అని చెప్పి ఏదైతే మరి మద్యం బ్రాండ్లు మాయమైపోతా ఉన్నాయి, లోకల్ బ్రాండ్లను పట్టుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు, మద్యం కొరత ఉన్నది డిపోలల్లో అని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపించిన పత్రికలు పతాక శీర్షికల్లో ప్రచురించినాయో దానికి కౌంటర్ గా వెంటనే మందు మస్తుగున్నది డిపోలలో అన్ని బ్రాండ్లు ఉన్నాయని చెప్పి మరి తక్షణం స్పందించిండు. అదేవిధంగా నీటి కొరత ఉన్నది, అదే విద్యుత్ కొరత ఉన్నదంటే మాత్రం ఏ మంత్రి మరి స్పందించే సాహసం చేయడం లేదు. మందుబాబులకు మాత్రం మేము అందుబాటులో ఉంటామని చెప్తా ఉన్నారు. ఆదాయం ఇచ్చే శాఖ కాబట్టి దాని మీద అప్రమత్తంగా ఉన్న పరిస్థితిని మనం గమనించవచ్చు.
ఇక తెలంగాణలో you tax అని చెప్పి ఇక్కడ ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఒకవైపు Revanth Reddy R tax, R R tax, అదేవిధంగా భట్టి విక్రమార్క బిల్లులు చెల్లించాలంటే B tax, అదేవిధంగా కొత్తగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి పౌర సరఫరాల శాఖలో you tax వసూలు చేస్తా ఉన్నాడు. అందులో భాగంగా వంద కోట్ల రూపాయలు ఆల్రెడీ మరి కేసీ వేణుగోపాల్కి ఇచ్చిండని చెప్పి తాను కూడా సీఎం రేసులో ఉన్నా అని చెప్పి చెప్పుకోవడం కోసమే వంద కోట్లు పంపించిండని చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. తెలంగాణలో పండించేదే దొడ్డు వడ్లు, బోనస్ ఎగ్గొట్టేందుకే కాంగ్రెస్ కుట్ర, సన్న వడ్లకు డిమాండ్ ఉంది, అన్ని పంటలకు బోనస్ ఇవ్వాలి ప్రభుత్వంపై మండిపడ్డ ktr Harish rao అని చెప్పి తెలంగాణలో అత్యధిక పండించే పంట మరి ఇక్కడ దొడ్డు వడ్లు, సన్న వడ్లకు ఎలాగో డిమాండ్ ఉన్నది, వాళ్ళు ఎలాగో బహిరంగ మార్కెట్లో అమ్ముకునే అవకాశం ఉన్నది. వాళ్ళ ధాన్యం ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తీసుకురాకుండానే రైతు మరి పంట పొలాల దగ్గరనే దాని డిమాండ్ ప్రకారం కొనుక్కోబోతున్న పరిస్థితి. మరి పండని వడ్లకు మీరు బోనస్ ఇచ్చుడు ఏందని చెప్పి అడుగుతున్న పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. ఇక నమస్తే తెలంగాణ దినపత్రికలోని వార్తలను కనుక గమనించినట్టయితే ఇక్కడ ప్రధానంగా ఒక విషయం గమనించినట్టయితే మంతిని నియోజకవర్గానికి సంబంధించిన వార్త. మంథని నియోజకవర్గ కేంద్రం మరి రామగిరి మండల కేంద్రానికి సంబంధించి మండలానికి సంబంధించి బేగంపేట ఎక్స్ రోడ్ లో మరి ఇక్కడ ప్రధాన కూడలి ఉంటది. ఇక్కడ రెండు మండలాలను కలిపే కూడలి, అదేవిధంగా వందలాది మంది ప్రయాణికులు ఇక్కడ వేచి చూస్తూ ఉంటారు. ఇది ఒడేడు వైపు వెళ్ళడానికి, అదేవిధంగా మంథని వైపు వెళ్ళడానికి, ఇటు పెద్దపల్లి వైపు వెళ్ళడానికి మరి చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా ఇక్కడ వేచి ఉంటారు. వాళ్ళకు సౌకర్యం కోసం ఏదైతే మరి మహిళలు గంటల కొద్ది వేచి చూస్తే వాళ్ళకు బాత్రూమ్ వెళ్ళడానికి ఇబ్బంది అవుతున్న పరిస్థితులలో మరొక ప్రైవేటు సంస్థతోటి పుట్టా మధుకర్ జెడ్పీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రైవేట్ సంస్థతోటి మాట్లాడి పే అండ్ యూజ్ లెక్కన వాళ్ళకు టాయిలెట్లు మరి ఆ సంస్థ ద్వారా కట్టించిండు. దానికి మరి కాంగ్రెస్ నాయకులు వాళ్ళ కళ్ళు కొట్టినాయి. దాంతో దీన్ని కేవలం మరి రోడ్డుకు అడ్డంగా ఉన్నదని చెప్పి మరి చుట్టుపక్కల అన్ని నిర్మాణాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఏదైతే దాని మీద వాటర్ ట్యాంకులు కూడా అట్లనే ఉండంగా కూడా అప్పటికప్పుడు కూల్చి వేయించారు దగ్గరుండి మరి సులభను కూలగొట్టారు. శిలాఫలకంపై బీఆర్ఎస్ నేతల పేర్లు ఉండడంతో పబ్లిక్ టాయిలెట్ కూల్చివేత కాంగ్రెస్ నేతల దుశ్చర్య. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం నాగపల్లి ఎక్స్ రోడ్ వద్ద ప్రయాణికుల సౌకర్యార్థం గ్రామ పంచాయతీ నిర్మించిన సులభ్ కాంప్లెక్స్ ఇది. మంథని నియోజకవర్గంలో రాజకీయ ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్న కాంగ్రెస్ నాయకులు అక్కడ శిలాఫలకంపై బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల పేర్లుండడాన్ని జీర్ణించుకోలేకపోయారు. మంగళవారం సులభ్ కాంప్లెక్స్ ను ఇలా కూల్చేసిరని చెప్పి ఇట్లా ఉన్న సులభ్ కాంప్లెక్స్ ఇది కేవలం ప్రజలకు ఉపయోగపడేది, ప్రయాణికులకు ఉపయోగపడేది. వివిధ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్లకు మరి చుట్టూ షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. అక్కడ బహిరంగ బహిర్భూమికి వెళ్ళడానికి కూడా ఎలాంటి అవకాశం లేదు. మహిళలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితులలో ఇక్కడ సులభ్ కాంప్లెక్స్ ని ఇంత సుందరంగా నిర్మిస్తే దీని మీద ఇక్కడ శిలాఫలకం మీద కేవలం మరి ఇక్కడ జెడ్పీ చైర్మన్ పుట్టా మధుకర్, అదేవిధంగా బీఆర్ఎస్ ప్రజా స్థానిక ప్రజాప్రతినిధుల పేర్లు ఉన్నాయని చెప్పి కన్నుగొట్టిన కాంగ్రెస్ నాయకులు ఇక్కడ దీన్ని కూల్చేయించిండ్రు. గతంలో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చుడుతోటే ఇక్కడ శిలాఫలకాలను కూడా మరి కూల్చేసిన పరిస్థితి. ఏదైతే అభివృద్ధి పథకాలకు సంబంధించి శిలాఫలకాలు ఏర్పాటు చేసిన నాగపల్లి సర్పంచ్ కొండవేని ఓదల ఆధ్వర్యంలో శిలాఫలకాలు వేస్తే వాటన్నిటిని కూడా కూలగొట్టిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు.
ఈ రకంగా చేసిన పనులకు సంబంధించి ఇక్కడ కాంగ్రెస్ నాయకులు వేచి ఉన్న విషయం పోలీస్ పహారాలో కూలగొడతా ఉన్నారు. ఇక్కడ వేసిన శిలాఫలకాలను ధ్వంసం చేస్తా ఉన్నారు, అధికారికంగా ధ్వంసం చేస్తా ఉన్నారు. అంటే మంత్రి sridhar babu తన అధికారాన్ని పూర్తిగా వినియోగించి ఇక్కడ బీఆర్ఎస్ నాయకుల ఆనవాళ్లు లేకుండా చేయడం కోసం వేసిన శిలాఫలకాలను కూడా తొలగిస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇది మంథని నియోజకవర్గంలో మరి ఈ రకంగా చేస్తున్న అంశాలను మనం ఇక్కడ గమనించాలి. ఏదైతే మరి ఇక్కడ పుట్టా మధుకర్కు సంబంధించి ఆయన ఆనవాళ్లు లేకుండా చేయడం కోసం ప్రజలకు ఉపయోగపడే మరి పబ్లిక్ టాయిలెట్ ను కూడా ఈ విధంగా ధ్వంసం చేసిర్రు. కనీసం మరి ఒకవేళ అడ్డు వస్తే వాళ్ళకు ఒక నోటీస్ ఇచ్చి దానిలో ఉపయోగపడే వస్తువులు ఏమన్నా ఉంటే తీసుకోండి, రెండు రోజులు మూడు రోజులు టైం కూడా ఇవ్వకుండా ఆ ట్యాంకులు కూడా దానిపైనే ఉన్నాయి, దానిలో కరెంట్ ఉన్నది, ఆల్రెడీ అది యూజింగ్ లో ఉన్నది, అక్కడ నిర్వహణకు సంబంధించి అక్కడ పనోళ్ళు ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన సామాన్లన్నీ కూడా ఈ టాయిలెట్ లోపలనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా మరి ఇక్కడ వాళ్ళను బయటికి లాగేసి మరి ఇక్కడ కూలగొట్టిన పరిస్థితి. అంటే కాంగ్రెస్ ఎంత ప్రతీకారేచ్ఛతోటి ఇక్కడ సాగుతా ఉన్నది. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ నేతలను ఏ విధంగా అణచివేస్తారు, మరి పోలీసులతో ఏ విధంగా అణచివేస్తారు, అదే విధంగా అధికార దుర్వినియోగం ఏ విధంగా చేస్తారు అనే దానికి దీన్ని నిదర్శనంగా మనం పేర్కొనవచ్చు. రాబోయే రోజులలో మరి బీఆర్ఎస్ నేతలకు సంబంధించిన ఇళ్ళన్నీ కూడా కూలగొట్టడానికి కూడా వాళ్ళు వెనకాడరనే మన దీని సందర్భంగా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మున్సిపల్లో ఆల్రెడీ నాలుగు ఇళ్లను మరి అక్కడ నాయకుడు మున్సిపల్ కమిషనర్ను వెంట పెట్టుకొని వెళ్ళి కూలగొట్టిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితులలో మంత్రిలో మళ్ళీ ఏదైతే రెండు వేల పద్నాలుగు పూర్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే నియంత పాలన జరిగిందో మళ్ళీ ఆ నియంత పాలన తెర మీదకి వస్తున్న పరిస్థితులను మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక సన్నవడ్లతో బోనస్ ప్రారంభం అని చెప్పి భట్టి విక్రమార్క చెప్తా ఉన్నాడు. ఏదైతే మరి సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పి చెప్పిండు, దాన్ని సరిదిద్దే కార్యక్రమంలో మాత్రమే మళ్ళా మేము సన్నవడ్ల నుంచి మొదలు పెడతామని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఎన్నికల ముందు మాత్రం పండించిన ప్రతి వరి ధాన్యానికి బోనస్ ఇస్తామన్నారు, ఇప్పుడు చేతులు ఎత్తేసిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక దీనికి సంబంధించి మరి అన్ని రకాల ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇవ్వాలి అని చెప్పి రైతులందరూ కూడా మరి ఇక్కడ ప్రభుత్వ దిష్టి బొమ్మను దగ్ధం చేస్తున్న అంశాన్ని మనం గమనించవచ్చు. పండని పంటలకు బోనస్ ఎట్లా అని చెప్పి మరి Harish rao ప్రశ్నిస్తా ఉన్నాడు, దానికి సంబంధించిన వార్త కూడా. అదేవిధంగా మద్యం దాని మీద మాత్రం తక్షణం స్పందించిన జూపల్లి కృష్ణారావుకు సంబంధించిన వార్తను ప్రధానంగా ప్రచురించింది నమస్తే తెలంగాణ పత్రిక. ఇక సాక్షి దినపత్రిక విషయానికి వస్తే నిన్నటితోటి వీసీ ఏదైతే తెలంగాణలో ఉన్న పది యూనివర్సిటీలకు సంబంధించిన వీసీల పదవీ కాలం ముగియడంతో మరి ఇక్కడ ఐఏఎస్లను ఇన్ఛార్జీలుగా వేసిర్రు. ఆ పది యూనివర్సిటీలకు కూడా ఏదైతే మరి ఇక్కడ సెర్చ్ కమిటీ వేసినప్పటికి కూడా దాని అడుగు ముందుకు పడలేదు. మరి పూర్తి స్థాయి వీసీలను నియామకం చేపట్టడానికి కోడ్ అడ్డంకిగా మారిందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి త్వర త్వర త్వరితగతిన పూర్తి స్థాయి వీసీలను కనుక వేయకపోతే విద్యా వ్యవస్థ కుంటుపడే అవకాశం కూడా ఉండే అవకాశం ఉన్నది. అందులో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీకి దానకిషోర్, జేఎన్టీయూకు బుర్రా వెంకటేశం, కాకతీయకు వాకాటి కరుణ, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి రిజ్వీ, తెలంగాణ యూనివర్సిటీకి సందీప్ సుల్తానియా, తెలుగు యూనివర్సిటీకి శైలజ రామయ్యర్, మహాత్మా గాంధీ యూనివర్సిటీకి నవీన్ మిట్టల్, శాతవాహన యూనివర్సిటీకి సురేంద్ర మోహన్, జేఎన్ఏ ఎఫ్ఏ వర్సిటీకి జయేష్ రంజన్, పాలమూరు వర్సిటీకి నదీం అహ్మద్లను ఇక్కడ నియమించినట్టుగా మనం ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది సాక్షి దినపత్రిక. ఇకపోతే అన్ని రకాల వాటిలకు బోనస్ ఇవ్వాలని చెప్పి ఇక్కడ చెప్తా ఉన్నారు. మరోవైపు ప్రపంచంతో పోటీ పడేలా కొత్త పారిశ్రామిక పాలసీలు, పరిశ్రమల శాఖ అధికారులకు సీఎం ఆదేశం, టిఎస్ఐఐసి కార్యకలాపాలపై సమీక్ష అని చెప్పి ఏదైతే పారిశ్రామిక అభివృద్ధికి సంబంధించిన ఆరు కొత్త పాలసీలకు ఎన్నికల కోడ్ ముగిసేలోగా తుదిరూపు ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రాష్ట్ర పారిశ్రామిక మౌలిక వసతుల కల్పన సంస్థ కార్యకలాపాలపై మంగళవారం పరిశ్రమల శాఖ అధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించాలని చెప్పి ఏదైతే IT శాఖ మంత్రి sridhar babu కలిసి ఇక్కడ నిర్వహించిండ్రు. మరి వీళ్ళు ఇద్దరు కలిసి మన అక్కడ విదేశాలకు వెళ్ళి అక్కడ అక్కడ నుంచి కంపెనీలు తీసుకొచ్చినామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు ఒక్క కంపెనీ కూడా మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టిన పరిస్థితి లేదు. దాంతోపాటు మన దగ్గర ఉన్న కంపెనీ కూడా బయటకి తరలిపోయిన విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. ఈ విధంగా మరి పరిశ్రమలకు సంబంధించి నూతన పరిశ్రమలు అయితే ఇప్పటి వరకు వచ్చిన పరిస్థితి లేదు. ఇక యూటాక్స్ పచ్చి అబద్ధం, ఉత్తమ్ కుమార్ రెడ్డి తాను మరి తన మీద వచ్చిన ఆరోపణలు యూటాక్స్ సంబంధించి అది పచ్చి అబద్ధం అని తాను ఏదైతే మరి ఇక్కడ బయట విహారయాత్రలో ఉన్న అది నేను రెండు రోజుల్లో వస్తా రాగానే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో మరి దానికి సంబంధించిన అంశాన్ని విలేకరులకు వివరిస్తా అని చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే ప్రపంచంతోనే పోటీ, ఆ దిశగా తెలంగాణ పారిశ్రామిక విధానం ఉండాలి, పరిశ్రమలకు అత్యుత్తమ గమ్యస్థానం కావాలి, విదేశాల్లో అధ్యయనం చేసి రూపొందించండి, పరిశ్రమల శాఖ సమీక్షలో సీఎం ఆదేశం అని చెప్పి మరి ఇక్కడ భారతదేశంలో ఉన్న ఇతర రాష్ట్రాలతోటి కాదు ఏకంగా ప్రపంచంతోనే పోటీ పడతా అని చెప్పి మరి ఇక్కడ చెప్తున్న పరిస్థితి. మన ప్రపంచంతో పోటీ పడిన తర్వాత కనీసం పక్క రాష్ట్రాలతోటి పోటీ పడి మన రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు బయటకి తరలిపోకుండా కాపాడుకుంటే అదే పదివేలు అని చెప్పి ఇక్కడ నిరుద్యోగులు చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక దొడ్డు బియ్యం దొడ్డభారం, వాడకం లేదు, పెరిగిపోతున్న నిల్వలు, సన్నాలకు డిమాండ్, దిగుబడి తక్కువ, దీంతో సాగుకు అన్నదాతల వెనుకంజ, ఐదు వందల బోనస్తో ప్రోత్సాహం, సన్నాలపై సన్నాలకే సై అంటారంటున్న ప్రభుత్వం అని చెప్పి ఇది ఏదైతే మరి కాంగ్రెస్ తాబేదార్ పత్రిక ఆంధ్రజ్యోతి ఉన్నదో మరి ఇక్కడ సన్న బియ్యానికి ఏదైతే ఐదు వందల బోనస్ ఇస్తానని కాబట్టి మరి ప్రజల మైండ్ను, రైతుల మైండ్ సెట్ ను డైవర్షన్ చేయాలి కాబట్టి దొడ్డు బియ్యం దొడ్డభారం అని చెప్పి ఇక్కడ సర్కారుకు బాగా ఊదే వార్తను ఇక్కడ ప్రచురించింది. ఏదైతే సన్న బియ్యం పండిస్తారుగా ఈ ఐదు వందల ప్రోత్సాహం ఇవ్వడంతో రైతులందరూ ఓ ఉరకలెత్తిన ఉత్సాహంతో ఇక సన్న బియ్యానికి మరి ఇక్కడ పంట పండించడం కోసం ఉరుకుతారు. ఇప్పుడు ఇది చాలా ఉపయోగపరమైన మరి బోనస్ ఇచ్చుడు, దొడ్డు బియ్యానికి ఇచ్చుడే వేస్ట్ అన్నట్టుగా ఇక్కడ ప్రచురించింది మరి తాబేదార్ పత్రిక.
ఇక సిబిఐకి చెప్పిన సిబిఐ మధ్యప్రదేశ్లో నర్సింగ్ స్కామ్ హైకో హైకోర్టు ఆదేశాలతో కాలేజీలో తనిఖీలు, యాజమాన్యాల నుంచి భారీగా వసూలు, రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడిన ఇన్స్పెక్టర్ అని చెప్పి ఏదైతే నర్సింగ్ కాలేజీలో అక్రమాలు జరిగినాయని చెప్పి మరి సిబిఐ విచారణకు ఆదేశిస్తే వాళ్ళే మరి అక్కడ ఏం జరగలేదని చెప్పి వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని మరి ఇక్కడ సర్టిఫికెట్లు ఇచ్చిన పరిస్థితి, క్లియరెన్స్లు ఎన్ఓసీలు ఇచ్చిర్రు. దాని మీద మళ్ళీ సిబిఐ విచారణ చేసి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తున్న పరిస్థితి. అంటే సిబిఐలో అవినీతి అనేది ఏ శాఖకు వెళ్ళినా ఉంటది. ఆ విధంగా ఇగో ఏసీబీ వాళ్ళలో ఏసీబీ ఆదాయానికి మించిన ఆస్తుల ఆరోపణలు, సిసిఎస్ ఏసీబీ ఉమామహేశ్వరరావు అరెస్ట్ అని చెప్పి మరి పోలీస్ శాఖలో అయితే అవినీతి విచ్చలవిడిగా ఉంటున్నది. మరి ప్రభుత్వాలకు అండగా అండదండగా ఉండి మంచి పోస్టింగ్లు పొందడం కోసం మరి అవసరమైతే ఎంతైనా ఖర్చుకు వెనకాడడం లేదు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఆపై మరి పోస్టింగ్ వచ్చిన వెంటనే తిరిగి వాటిని సంపాదించుకునే కార్యక్రమంలో భాగంగా అక్రమ సంపాదనలకు వెళ్తే ఇలాంటి ఏసీబీ దాడులలో ఇటువంటి విస్తుగొల్పే విషయాలు కూడా బయటపడుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే భారత్ అమెరికా భాగస్వామ్యం ప్రపంచానికి భాగ్యదాయకం, ఇక్కడ అవకాశాలు పుష్కలం, అందుకే మా పారిశ్రామికవేత్తల చూపు మరింత ఇటువైపు, జనరిక్ ఔషధాలకు మాకు ఇండియానే ఆధారం, ఈనాడు ప్రత్యేక ఇంటర్వ్యూలో అమెరికా రాయబారి ఎరిక్ గార్సెట్టి అని చెప్పి ఏదైతే మరి ఇక్కడ తిరిగి బీజేపీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి సూచాయగా వార్తలు వస్తున్న నేపథ్యంలో అమెరికా కూడా తన స్వరాన్ని మార్చుకున్నట్టుగా ఇక్కడ మనం గమనించవచ్చు. ఒకవైపు భారత్ త్వరితగతిన వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఉండడంతో అమెరికాకు కొంత కంటగింపుగానే మారింది. అయినా కూడా మరి తప్పనిసరి పరిస్థితుల్లో స్నేహాస్తం అందిస్తాం, మేమిద్దరం కలిస్తే మరి ప్రపంచానికి భాగ్యదాయక అవుతాం అని చెప్పి, అదేవిధంగా జనరిక్ ఔషధాలు కూడా మాకు భారతే ప్రధానం అని చెప్పి చెప్తున్న పరిస్థితిని అని వాళ్ళు యూటర్న్ తీసుకున్నట్టుగా కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. అనుమానము జల్లెడ పట్టాల్సిందే. కాళేశ్వరంపై అన్ని కోణాల్లో వివరాలు ఇవ్వండి, ఈ నెల ఇరవై ఐదులోగా సమగ్ర నివేదిక సమర్పించాల్సిందే, ఇంజనీర్లకు నీటిపారుదల శాఖ కార్యదర్శి ఆదేశం అని చెప్పి ఏదైతే మరి కాళేశ్వరం మీద మరి లేనిపోని ఆరోపణలు అన్నీ చేసినాం, ఈరోజు అవన్నీ మరి బూటకం అని తేలితే ప్రజల్లో ప్రభుత్వం మీద విరక్తి కలిగే అవకాశం ఉంటాయి కాబట్టి దాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మరి మైండ్ డైవర్షన్ చేసి ఏదో ఒక కార్యక్రమం చేయాలి కాబట్టి దానిలో భాగంగా మరి కోడిగుడ్డు మీద ఈకలు వీకే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నది ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టులో. మరి ఏదైతే కుంగిన పిల్లర్లను తక్షణం మరమ్మతులు చేసి కాళేశ్వరం ప్రాజెక్టును పునరుద్ధరించాలని అటు ప్రతిపక్షం అదేవిధంగా నీటి రంగ నిపుణులు కూడా చెప్పినప్పటికీ పెడచెవిన పెట్టి కేవలం ఎలక్షన్ల కోసం దాన్ని నిరర్ధకమని చూపెట్టే ప్రయత్నం చేసింది, దాని మీద బురద జల్లే ప్రయత్నం చేసింది. ఈరోజు మళ్ళీ మరమ్మతులు చేపడితే తమకు మరి ఇబ్బందులు తప్పాయి కాబట్టి దాని నుంచి తప్పించుకునే కార్యక్రమంలో భాగంగా మరి చిన్న చిన్న లొసుగులను భూతద్దంలో పెట్టి చూపెట్టి మరి ఆ లొసుగులన్నింటినీ కూడా మేమే పూర్తి స్థాయిలో సరి చేసినాం, ఈరోజు కాళేశ్వరాన్ని మళ్ళీ ఇలాంటి ఇబ్బందులు రాకుండా మరమ్మతులు చేసినామని మరి గొప్పలు చెప్పుకునే ప్రయత్నానికి మరి ఇక్కడ ముందు పడతా ఉన్నది. ఇకపోతే భార్యాభర్తలు ఇద్దరు హాస్పిటల్కు వెళ్ళి మరి అక్కడ చెట్టు కూలి హృదయ విదారకంగా భర్త చనిపోతే భార్య తీవ్ర గాయాలైన పరిస్థితి. వాళ్ళకున్న ఇబ్బందుల దృష్ట్యా హాస్పిటల్కి వెళ్తే ఇక్కడ మరి ప్రకృతి ప్రకోపానికి గురై వాళ్ళు ఆ చెట్టు రాలి వాళ్ళ మీద పడ్డ పరిస్థితి. మాను రూపంలో మాటు వేసిన మృత్యు. ఆసుపత్రి ఆవరణలో దంపతులపై కూలిన చెట్టు, భర్త మృతి, భార్యకు తీవ్ర గాయాలు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఆసుపత్రి వద్ద చెట్టు విరిగి ఛాతీపై పడడంతో ప్రాణాలు వదిలిన రవీంద్ర వెనుక రక్తమోడుతున్న సరళాదేవి అని చెప్పి ఏదైతే తమకున్న చిన్న అనారోగ్య సమస్యలను మరి చూసుకోవడానికో లేదంటే అక్కడ ఉన్న బంధువులను చూడడానికో భార్యాభర్తలు ఇద్దరు కూడా నడుచుకుంటూ వెళ్తున్న పరిస్థితి. ఆ నడుచుకుంటూ వెళ్తున్న వారి మీద మరి చెట్టు మరి రాలి పడి అదైతే మరి కూలి పడింది. కూలి పడి ఒకరి మీద ఒకరు పడ్డారు. ఆ తర్వాత భర్త ఛాతి మీద పడడంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందిండు, భార్య తీవ్ర గాయాల పాలైంది. హృదయ విదారక ఘటన మరి రాజధానిలోనే జరగడం ఇది చాలా దురదృష్టకరం. ఇక ఏసీబీ వాళ్ళ ఏసీబీ అంటే మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఇట్లా అవినీతికి సంబంధించి పట్టుబడుతుండడం మరి రాష్ట్రం ఏ విధంగా అవినీతిమయంగా మారుతుందో చెప్పడానికి ఇది మచ్చుతునకగా మనం భావించవచ్చు. ఇక స్థానిక వార్తల విషయానికి వస్తే దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వాలి తేల్చి చెప్పిన బీఆర్ఎస్ దళం మరోసారి సన్నవడ్లకే బోనస్ అనడంపై ఆగ్రహం. అన్నదాతకు అండగా కాంగ్రెస్ పై యుద్ధబేరి ఉమ్మడి జిల్లాలో ధర్నాలు, రాస్తారోకాలు. రేవంత్ దిష్టిబొమ్మల దహనం, తడిసిన ధాన్యాన్ని కొనాలని డిమాండ్. ఏదైతే మరి దొడ్డు వడ్లకు కూడా బోనస్ ఇవ్వాలి, రాష్ట్రంలో అత్యధికంగా పండించేది దొడ్డు వడ్లు. మీరు ఎలక్షన్ల సమయంలో ఊదరగొట్టిండ్రు. ప్రతి రైతు మరి ఎకరాకు కనీసం ముప్పై క్వింటాల వడ్లు పండిస్తారు. అంటే మేము ఎకరాకు పదిహేను వేల రూపాయలు అదనంగా బోనస్ రూపంలో ఇస్తున్నామని చెప్పి పదే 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 చెప్పారు కాంగ్రెస్ నాయకులు. ఈరోజు మళ్ళీ సన్న వడ్లకే అని చెప్పి నాలుక మడత పెట్టిండ్రు. మరి అత్యధికంగా పండించేది దొడ్డు వడ్లే కాబట్టి ఖచ్చితంగా దొడ్డు వడ్లకు కూడా మరి బోనస్ ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ ఇక్కడ యుద్ధం స్టార్ట్ చేసినట్టుగా మనం ఇక్కడ గమనించవచ్చు. మట్టి పిల్లల కింద చితికి వెంకట్రావుపల్లిలో ఈజీఎస్ మహిళా కూలి మృతి. ఉపాధి పని చేసే చోటే ప్రమాదం, మరో ఆరుగురికి తీవ్ర గాయాలు. క్షతగాత్రులను పరామర్శించిన చెల్మెడ జెడ్పీ చైర్మన్ చైర్పర్సన్ అరుణ. పొద్దు పొద్దున్నే తట్టబర పట్టుకుని వారంతా ఉపాధి హామీ పనికి వెళ్లారు. పని మొదలైన కొద్దిసేపటికే మట్టి పిల్లలు పడి ఒకరు మృతి చెందగా మరో ఆరుగురు గాయపడ్డారు. పోలీసుల వివరాల ప్రకారం కోనరావుపేట మండలం వెంకట్రావుపల్లికి చెందిన కూలీలంతా మంగళవారం ఉదయాన్నే కేశవరావు చెరువులోని ఉపాధి హామీ పనికి వెళ్లారు. కర్ణాల శ్యామల, కర్ణాల లారి, ఎడ్ల రామవ్వ, పల్లం దేవయ్య, వడ్నాల అమృతమ్మ, సందు చంద్రయ్య, మారపాక రాజావారు ఒకే గ్రూప్ లో పనిచేస్తున్నారు. చెరువు కట్ట కింది భాగాన మట్టిని సొరంగంలా తీసి ఒక ట్రిప్ ట్రాక్టర్లో పోశారు. సదరు ట్రాక్టర్ తిరిగి వచ్చే వరకు విశ్రాంతి తీసుకున్నారు. వారంతా కలిసి ఒక చోట కూర్చున్నారు. కొద్దిసేపటికే క్షణాల్లో మట్టి పిల్లలు కుప్పకూలడంతో కూలీలందరూ గాయపడ్డారు. అదేవిధంగా మారపాక రాజవ్వ మాత్రం అక్కడికక్కడే మరి ఇక్కడ దుర్మరణం పాలైన విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఏదైతే మరి అనుభవం లేని సూపర్వైజర్లు ఉంటే ఏదైతే మన చెరువు కట్టకు సంబంధించి సొరంగం లాగా తవ్వి అందులో మట్టి తీస్తే దానికి సంబంధించి మరి అధికారుల పర్యవేక్షణ కరువైంది. అదేవిధంగా మరి దాన్ని సూపర్వైజర్ ఎవరైతే ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటాడో ఆయనకు పని మీద అవగాహన లేక టెక్నికల్ అసిస్టెంట్లు మరి అటువైపు తొంగి చూడక మరి ఇలాంటి ఏపీఓలు కూడా మరి నిర్లక్ష్యం మూలంగానే ఈరోజు ఆ కూలి మృతి చెందినట్టుగా మనం భావించవచ్చు. దీనికి సంబంధించి మరి స్థానిక వార్తలు ఈ విధంగా ఉన్నాయి. ఇది ఈరోజు Morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you very much.